ఈరోజు మనం జీర్ణక్రియ ఎంజైమ్ల గురించి తెలుసుకుందాం. టైలిన్ లేదా లాలాజల అమైలేజ్, ఇది ఆస్కుహరంలో స్రవించబడుతుంది. కార్బోహైడ్రేట్స్ను మాల్టోస్గా మారుస్తుంది. పెప్సిన్ జీర్ణాశయంలో స్రవించబడుతుంది. ప్రోటీన్స్ను పెప్టోన్స్గా మారుస్తుంది. పైత్యరసం, ఇందులో ఎంజైమ్స్ ఏమి కూడా ఉండవు. ఆంత్రమూలంలో స్రవించబడుతుంది. కొవ్వులను కొవ్వుల ఎమల్సీకరణం చేస్తుంది. అమైలేజ్ ఆంత్రమూలంలో స్రవించబడుతుంది. కార్బోహైడ్రేట్స్ను మాల్టోస్గా మారుస్తుంది. ట్రిప్సిన్ ఆంత్రమూలంలో స్రవించబడుతుంది. ప్రోటీన్స్ను పెప్టోన్స్, పాలీపెప్టైడ్స్గా మారుస్తుంది. లైపేజ్ ఆంత్రమూలంలో స్రవించబడుతుంది. కొవ్వులు కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్గా మారుస్తుంది. పెప్టిడేజెస్ చిన్న పేగులో స్రవించబడుతుంది. పెప్టైడ్స్ అమైనో ఆమ్లాలుగా మారుస్తుంది. సుక్రేజ్ ఇది చిన్న ప్రేగులో స్రవించబడుతుంది. ఇది సుక్రోజ్ను గ్లూకోజ్గా మారుస్తుంది. Please like, share, subscribe.